పెదపాడు మండలం సత్యవోలులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ దంపతులను మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పరామర్శించారు. ఇటీవల కాలంలో టీడీపీ నాయకులు గంటా ప్రసాదరావు తండ్రి గంటా రంగారావు మరణించడంతో సత్యవోలులోని ఆయన నివాసంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ దంపతులను పరామర్శించి రంగారావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పెదపాడు మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, చూడండి.
నాకన్నా ముందు వచ్చాడు టీడీపీ. 7 సంవత్సరాలు.
ఆయన అంటే ఏదైనా ప్రాబ్లం, ఏజ్ ఎఫెక్ట్.
అంటే 3.5 ఇయర్స్ నుంచి.
అప్పుడు మిస్ అయిపోయాం, రాలేకపోయాం.
స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో ఉన్న బట్టి.
రామనాయుడు గారికి మేము ఓటేస్తామని చెప్పారు. అంటే కొంచెం మంచి విలేజ్ అది. పార్టీ వెళ్ళి బాగా చేస్తారు, బాగా స్ట్రాంగ్గా.
చొరవ చేయడం, బుడమేరు గట్టు ఒకటి.
మా గిట్టే వస్తుంది సార్ బుడమేరు.
మా పక్కనే. మీరు వెలుగులోకి ఎక్కువ వచ్చారు.
ఇలా కాన్స్టిట్యున్సీలో పుల్లంపాడు అని ఒక విలేజ్ అని మన కమ్యూనిటీ ఉంటుంది.